1950 నుండి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీన జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా GP's Diary అందిస్తున్న ప్రత్యేక కథనం. ఆరోగ్యం ప్రతి పౌరుని హక్కు. కలుషిత నీటి ద్వారా వచ్చే వ్యాధుల చికిత్సకు మన దేశంలో ప్రతి ఏటా సుమారు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నట్లు యునిసెఫ్ అంచనా వేసింది. సురక్షితమైన మంచినీరు ఇంకా 50% మంది ప్రజలకు చేరువలో లేదు. మన దేశంలో 180 కోట్ల మంది వీధి బాలలు ఉన్నారు. అనారోగ్యం పాలైతే ఆకుపసరే శరణ్యం అనుకునే పరిస్థితుల్లో కోట్లాది మంది పేదలు బతుకు వీడుస్తున్నారు. 146 కోట్ల పైచిలుకు జనాభా కలిగిన ఇండియా తన జీడిపిలో కేవలం 1.5 శాతాన్నే ఆరోగ్య సేవలపై వ్యయం చేస్తుంది. 12 రాష్ట్రాలు తమ జిఎస్డిపిలో 1% కన్నా తక్కువ నిధులను ప్రజారోగ్యానికి కేటాయిస్తున్నాయి. మన దేశంలో మితిమీరుతున్న వైద్య ఖర్చులతో ఏటా సుమారు 6 కోట్ల మంది పేదరికం ఊబిలోకి జారిపోతున్నారు. మన దేశంలో ప్రజలపై ప్రభుత్వం చేస్తున్న తలసరి ఆరోగ్య వ్యయం 3,169 రూపాయలుగా ఉంది. బ్లూంబర్గ్ గ్లోబల్ హెల్త్ ఇండెక్స్ 2024 ప్రకారం ఆహార అలవాట్లు, ఆరోగ్య శ్రద్ధపై చేసిన సర్వే నివేదిక ప్రకారం ఆ జాబితాలో మన దేశం 112వ స్థానంలో నిలిచింది. మన దేశంలో 70 ఏళ్లు దాటిన వృద్ధులందరికీ ఆదాయంతో సంబంధం లేకుండా ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల ఆరోగ్య బీమా వర్తింపజేస్తూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వైద్యం ఇప్పుడు బహుభారంగా మారింది. ఇంజక్షన్ల సూదుల దగ్గర నుండి నేటి అత్యాధునిక ఎంఆర్ఐ స్కాన్ల వంటి యంత్రాల వరకు, కాటన్ స్వాబ్ నుండి కట్లు కట్టే గాజు వస్తువుల వరకు జిఎస్టీలతో కలిపి చాలా ఖరీదైపోతున్నాయి. ఇలా అయితే సామాన్యులు ఎలా బతకాలి?